ఆర్జీవన్ ఏరియాకు నూతన అధికార ప్రతినిధిగా పర్సనల్ మేనేజర్ ముప్పిడి రవీందర్ రెడ్డి పదవి బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా అధికార ప్రతినిధి రవీందర్ రెడ్డిని పర్సనల్ విభాగం అధికారులు, స్టాఫ్ ఘనంగా శాలువాతో సన్మానించారు. ఈ సందర్భంగా పర్సనల్ మేనేజర్ ముప్పిడి రవీందర్ రెడ్డి మాట్లాడుతూ, సింగరేణిలోని కీలకమైన ఆర్జీవన్ ఏరియా అధికార ప్రతినిధిగా బాధ్యతలు చేపట్టడం గొప్ప అవకాశమన్నారు. ఉద్యోగుల సంక్షేమం, పర్సనల్ విభాగంకు సంబంధించి ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ త్వరితగతిన పనులను వేగవంతంగా పూర్తి చేసేలా ప్రణాళికలు చేయడం జరుగుతుందన్నారు. అందరూ కలిసికట్టుగా, యూనిటీగా, అంకిత భావంతో విధులను నిర్వహించాలని తెలిపారు.
ఆర్జీవన్ ఏరియా పర్సనల్ హెడ్గా బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా మరియు సింగరేణి ఆర్జీవన్ ఏరియా అధికార ప్రతినిధిగా వ్యవహరిస్తున్న సందర్భంగా మీ అందరి నుంచి సహాయ సహకారాలు కోరుతున్నాను. ఈ బాధ్యతలు స్వీకరించిన సందర్భంలో యూనియన్ నాయకులందరికీ మరియు నా పై అధికారులందరికీ, సిబ్బందికి, సింగరేణులందరికీ కూడా నా మనవేమనగా, మన సింగరేణి ఏరియా పర్సనల్ డిపార్ట్మెంట్ ఆర్జీ1లో విధులు సక్రమంగా నిర్వహించడానికి మీ అందరి సహాయ సహకారాలు కోరుతున్నాను. కంపెనీ అభివృద్ధిలో నడవడానికి మన అందరం వంతు పాత్ర నిర్వహించడంలో మీ అందరూ సహకారం ఉంటేనే ఇది సాధ్యమవుతుంది. మీ అందరి మరొకసారి మనవి చేస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈ కార్యక్రమంలో సీనియర్ పర్సనల్ అధికారులు శ్రావణ్ కుమార్, హనుమంతరావు, అధికారులు దేవాచారి, GM office pit secretary Raju, clerical staff Nageswarachari, Anvesh, Santosh, Srinivas, Divya Reddy, personnel విభాగం సిబ్బంది పాల్గొన్నారు.